Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాం. మరి వీడియో ఏంటంటే ఆ సంత, ఆ సంత ఎక్కడంటే ఆ విజయనగరం, ఒకప్పుడు విజయనగరం జిల్లా, ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం దగ్గరకు వచ్చాము. మరి ఆ సంత చాలా పెద్ద, ఇక్కడ చాలా మంది వస్తుంటారు, అనేక వస్తువులు కూడా వచ్చాయి. మరి ఈ పది తొమ్మిది ఆ ప్రాంతంలో ఆ టైంలో ఆ ప్రాంతంలో అవుతుంది అనమాట. అలా చూస్తానండి. ఇప్పుడైతే కొద్ది కొద్ది మంది వచ్చారు. ఇప్పటికి కొంతమంది అయితే ఆ టెంట్లు అవన్నీ సెట్ చేసుకుంటున్నారు. మరి అది ఏ విధంగా ఉంటది, ఎలా ఉంటది అనేది చూపిస్తాం. ఒక ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి. ఇది గుమ్మాక్ష్మీపురం సంత. ఇది చాలా మంది వచ్చారు. అలా చూస్తూ ఉండండి, సంత మాత్రం చూపిస్తా. ఇక్కడైతే చాలా చాలా వచ్చాయి సంచులు కానీ, తర్వాత కార్బన్స్ ఇది కావాలంటే అవన్నీ వచ్చాయి. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్. లైట్లు అన్ని అన్ని వచ్చి ఉన్నాయి. ఇక్కడైతే చాలా మంది వస్తూ ఉంటారు ఈ సంతకి. మరి పనిముట్లు అయితే చాలా వచ్చాయి. మరి వ్యవసాయం అయితే మొదలైంది కదా, జూన్ నెలలో వర్షాలు పడుతూ ఉంటాయి.
ఇగో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చెప్పులు అయితే వచ్చాయి. మీకేం కావాలన్నా ఈ లక్ష్మీపురం సంతకు వచ్చేయండి. మా వాళ్ళు అయితే ఇంకా ఇప్పుడు ఇప్పుడే వచ్చారు. ఇక్కడ ఇంకా టార్పన్స్ గట్రా కప్పుకుంటారు, ఎండ హెవీగా ఉంది కాబట్టి. అలా చూడండి ఫ్రెండ్స్, అంత మొత్తం చూపిస్తా. ఫ్రెండ్స్ ఇక్కడే చూడండి, గాజులు కూడా వచ్చాయి. మరి స్త్రీలు అయితే చక్కగా గాజులు వేసుకుంటూ వెళ్తారు. నిజంగా చాలా చాలా ఇది చాలా పెద్ద సంత ఈ గుమ్మలక్ష్మీపురం. ఈ ఏరియా వాళ్ళు మొత్తం వచ్చి ఆ ఇక్కడ అనేక వస్తువులు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే రెడీ అవుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఏ కావాలంటే అవి ఉల్లిపాయలు, కూరగాయలు అన్ని అన్ని ఉన్నాయి. మా వాళ్ళు అయితే వచ్చి అలా కొనేసి వెళ్తూ ఉంటారు కావాల్సిన వస్తువులు. అలా చూడండి, సంత మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. ఈ సంతలో ఏం జరుగుతాయి, అసలు ఇది ఎంత ఎంత సంత, అతి పెద్ద సంత ఎంత ఏముందని ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కూరగాయలు కావాలన్నా చాలా ఫ్రెష్ కూరగాయలు ఉన్నాయి ఈ సంతలో. అలా అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మేమైతే సంత మొత్తం కవర్ చేస్తున్నాం. మా వాళ్ళు అయితే చాలా దూరం నుండి వచ్చి ఆ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. అంతా గిరిజనులు. చూడండి ఫ్రెండ్స్, పనస చెక్కలు అమ్ముతూ ఉన్నారు. అలాగే పనస పండ్లు కూడాను, పైనాపిల్, ఇవి ఏరియాలో పండేటువంటి పనస అన్నట్టు ఇది.
గిరిజన కొండల్లో మా మా వాళ్ళు పండించిన పంటలు మొత్తం ఇక్కడ తెచ్చి అమ్ముతూ ఉన్నారు. బట్టలు కూడా వచ్చాయి. బట్టలు తర్వాత లైట్లు ఇంకా చాలా చాలా వస్తూ ఉన్నాయి సంతకి, చాలా వచ్చాయి. అలా చూస్తూ ఉండండి. ఇటువైపు అయితే మొత్తం బట్టలకు సంబంధించినటువంటి ఇదన్నమాట. ఈ సంతలో ఈ చివరకు దొరుకుతాయి. ఈ గుమ్మలక్ష్మీపురంలో నిజంగా ఆ చాలా చాలా వస్తువులు దొరుకుతాయి, ఏ కావాలంటే అవి. ఇటువైపు బట్టలు అన్నమాట. కావలసినటువంటి బట్టలు కావాలంటే ఇటువైపు అందరు బట్టలు షాపులు, ఇటు కూరగాయల షాపులు అటువైపు అన్నమాట. చూడండి, ఈ మధ్యకాలంలో పెళ్లి సీజన్ కాబట్టి బిందెలు, తర్వాత మంచి బిందెలు అన్ని అన్ని వచ్చాయి. ఏవి కావాలనో వాళ్ళు కొనేసుకుని వెళ్తూ ఉంటారు. అలా చూస్తున్నాను ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూపిస్తా. ఇది బట్టల షాపులు అన్నమాట. మీకు ఏ కావాలంటే అవి వచ్చండి మా గుమ్మలక్ష్మీపురం సంత స్త్రీలకు సంబంధించి. ఏంటి సార్ ఇక్కడ అన్ని దొరుకుతాయి మన సంతలో? మీరు ఎక్కడ నుండి వచ్చారు సార్?
రేట్లు వీలుగా ఉంటాయి, తక్కువ లాభాలు వస్తాయి సంతల్లో. అలా జనం వస్తుంటారు.
Thank you sir, thank you. ఈయనైతే అంటున్నారు ఇక్కడ బుధవారం జరుగుతుంది సంత. ఈ సంతలోన చాలా మంది వస్తుంటారు. అనుకూలమైనటువంటి రేటుకు సంబంధించినవి తీసుకొస్తాం. ఎందుకంటే ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కానీ కొనుగోలు చేసుకుంటుంటారు ఏం సార్? కాబట్టి వాళ్ళకు అనుకూలంగానే ఉంటాయి రేట్లు కూడా. ఎందుకంటే వచ్చినటువంటి వాళ్ళు కొనేసుకుని వెళ్తుంటారు కాబట్టి. సో సార్ అలా చెప్తున్నారు. Thank you sir, thank you. లేదండి, ఏంటంటే అది ముప్పై వేలు అనేది భ్రమ. మన ఏదైతే కష్టపడి యూత్ సంపాదించుకోగలిగితే దానికి తగ్గట్టు అంతే. ఇలా మనం చూపిస్తూ మనం వెళ్తూ కొన్ని కొన్ని వీడియోలు ఏదో మన అదృష్టం కొద్ది హైలైట్ అయిందనుకో, అప్పుడు ట్వంటీ థర్టీ అన్నీ అయిపోవు కదా, అన్ని అన్ని జనాలకు నచ్చవు.
ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తానండి, మొత్తం చూపిస్తాం. సంత మొత్తం అయితే మేమైతే చూపించాము. బట్టలు కావాలనుకుంటే ఇటువైపు వచ్చేవచ్చు. చాలా మంది వస్తూ ఉన్నారు. ఇది మ్యాక్సిమం ఎన్ని గంటల వరకు అవుతుంది సార్? మూడు వరకు, రెండున్నర వరకు. ఫ్రెండ్స్ ఇదైతే ఆ తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి ఆ పది గంటలకు స్టార్ట్ అయ్యి మూడు గంటల వరకు ఉంటుందంట అలాగా సంత. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ అలా చూస్తానండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఆ మట్టి కొండలు చాలా చాలా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మట్టి కుండలో అన్నం కానీ వరి కానీ ఏ తిన్న ఆరోగ్యానికి మంచిది. మరి ఈ కాలంలో ఎక్కువ ప్లాస్టిక్ వస్తువులు వాడి క్యాన్సర్ గురవుతూ ఉన్నారు. కాబట్టి కొంతవరకు తగ్గించుకోవాలంటే ఇలాంటివి కొనుక్కుంటే బాగుంటది. అలా చూడండి ఫ్రెండ్స్, మీకైతే ఈ సంత నచ్చింది అనుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ మా కొండ మీద పడినటువంటి పంట ఇదంతా ఇక్కడ అమ్ముతూ ఉంటారు తెచ్చి. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇలాంటివి తీయడానికి నాకు ఉపయోగపడుతుంది మీ సపోర్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోడి పిల్లలు కావాలంటే మీరు వచ్చేవచ్చు కొనడానికి దొరుకుతాయి సంతలో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి. Thank you, thank you for watching.